అండి అందరికీ నమస్కారం. నేను మీ వసుంధర. ముందుగా ఎవరైతే నా ఛానల్ను చూస్తున్నారో కొత్తగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నేనేం పోస్ట్ చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అయితే నేను అరకిలో పచ్చి రొయ్యలు తీసుకున్నానండి. అందుకు గాను నేను ఈ టేబుల్ స్పూన్తోనే కొలతలు చెప్తాను, అది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ముందుగా కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు ఇంచుల దాల్చిన చెక్క, ఆరేడు లవంగం మొగ్గలు, రెండు యాలకులు తీసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని పక్కన పెట్టాలండి. తర్వాత ముందుగానే శుభ్రం చేసుకున్న రొయ్యలను ఒక కడాయిలో వేసుకొని పసుపు వేసుకొని నీరంతా ఇంకిపోయే వరకు రొయ్యలను మగ్గించుకోవాలండి. ఆ రొయ్యలు పదిహేను నిమిషముల వరకు మగ్గుతాయి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేను గ్రైండ్ చేసుకున్నానండి. నేను ఇందుకు గాను గానుగ నూనె వాడుతున్నాను, పప్పు నూనె కాదండి, వేరుశనగ నూనె. కడాయి పెట్టుకొని one forty to one fifty M L వరకు ఆయిల్ తీసుకోవాలండి. ఇదిగోండి రొయ్యలు ఇలా ఉడికించుకోవాలండి. నొక్కి చూస్తే మెత్తగా ఉండాలి, మరి గట్టిగా అయిపోకూడదు. ఆయిల్ హీట్ అవుతుంది చూసారా, బబుల్స్ వస్తున్నాయి. ఈ స్టేజ్లో రొయ్యలను మీకు ఎన్ని వాయిలైతే వస్తాయో అన్ని వాయిలుగా ఆయిల్కి సరిపోయినట్టుగా వేసి నెమ్మదిగా low to medium to high flame వరకు అడ్జస్ట్ చేసుకుంటూ రొయ్య ముక్క మగ్గాలి, అలాగని గట్టిగా అయిపోకూడదండి. హైలో పెట్టి ఒకేసారి వేయించుకున్న లోపల ఉడకదు, నిలవ ఉండే పచ్చడి కాబట్టి పాడైపోతుంది. జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకుంటూ లో టు మీడియం వరకు అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. నాకు రెండు వాయిలు వచ్చినాయి మొత్తం మీద. రెండో వాయి వేసుకుంటున్నానండి. ఫస్ట్ హై హీట్లో పెట్టి బబుల్స్ వచ్చే వరకు ఉంచి మీడియం టు లో ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, అయిపోతుందండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. మొత్తం మీద నాకు అవే రొయ్యలు వచ్చినాయి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు వేసుకొని ముందుగానే గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. సిమ్లోనే పెట్టుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకొని అందులోనే నేను మొదటగా చూపించిన ఆ టేబుల్ స్పూన్ ఫుల్గా ఒక స్పూన్ ఉప్పు పట్టిందండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పట్టింది. మా కారం చాలా ఘాటుంది. మీ కారం రుచిని బట్టి మీరు వేసుకోండి. నాకైతే ఇది సరిపోతుంది. అలాగే ఈ స్టేజ్లో కారం వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ముందుగా గ్రైండ్ చేసుకున్న గరం మసాలా రొయ్యలను వేసి బాగా కలిపి నాలుగు టేబుల్ స్పూన్ల నిమ్మరసం చల్లారిన తర్వాత కలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే రెండు నెలలు నిల్వ ఉంటుంది.